భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు రెండవ వార్డు ఇల్లందు పాత ఇల్లందు సాధుతోటలో గల పురాతన ఆంజనేయ స్వామి ఆలయంలో పెరిక భారతమ్మ వైఫ్ ఆఫ్ రాజమౌళి ఆధ్వర్యంలో నూతనంగా రామాంజనేయ విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇల్లందులపాడు ప్రధాన రహదారిపై మేళతాళాలతో ఆటపాటలతో ఊరేగింపుగా నూతన విగ్రహాన్ని ఆలయం వరకు తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతో వేద మంత్రాల నడుమ ఆలయంలో విగ్రహ ప్రతిష్ట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మరియు రెండవ వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి, సురచంద్రయ్య, కూతురు రాములు, వంగ సంజీవ్, నల్లబెల్లి శేషమ్మ, ఓం ప్రకాష్, మనోహర్, రమేష్ మరియు వార్డు పెద్దలు, శ్రీరామచంద్రుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర ప్రభుకి, సీతారామచంద్ర ప్రభుకి, సీతారామచంద్ర ప్రభుకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారామచంద్ర ప్రభుకి, సీతారామచంద్ర ప్రభుకి జై శ్రీరామ్.
నేను ఈ రాముణ్ణి ఇక్కడ తీసుకురావాలని గత రెండు సంవత్సరాల నుంచి మనసులో అనుకున్నా. ఆ కోరిక అనేది ఇప్పుడు నెరవేరింది. ఎంతో భక్తి శ్రద్ధతో అందరూ భక్తులందరూ నా నాకు నా పట్ల అందరూ దయ చూపించి అందరూ వచ్చిండ్రు, శ్రమ అనుకోకుండా ఆనందంగా శ్రీరాముడిని ఇక్కడ పెట్టాలని కట్టుకున్నా. ఇది ఫస్ట్ ఫస్ట్ ఈ గుడి అన్నయ్య కట్టిండు, మా పెద్ద అన్నయ్య, మా సొంత అన్నయ్య. ఆయనకు పిల్లలు లేకుంటే ఫస్ట్ ఈ గుడి కట్టినాక ఆయనకు సంతానమైంది. ఆయన పేరు కూడా ఆంజనేయ స్వామి, ఆంజనేయులు అని పెట్టిండు. ఆ తర్వాత మా బావగారు ఉన్నారు. మా బావగారికి కూడా పిల్లలు చాలా రోజులు కాలేదు. ఆమె కూడా ఈ దేవుడికి నలభై ఒక్క రోజు చేసింది. చేసిన తర్వాత ప్రకాశుడు పుట్టిండు, ఓం ప్రకాశుడు. ఆ తర్వాత ఇంకొక అక్కయ్య చేసింది. ప్రతి వాళ్ళు కూడా ఈ స్వామికి చేసిన వాళ్ళే. ప్రత్యక్షంగా భగవంతుడు ఈయన మామూలు ఆంజనేయ స్వామి కాదు, ప్రసన్నాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి, కోరికలను తీర్చే రా ఆంజనేయ స్వామి. ఇంత అభివృద్ధిలోకి వస్తుంది ఇక్కడ గుడి అని అనుకోలేదు. అందరూ మళ్ళీ మన వాళ్ళు కలిసి మళ్ళీ గుడి బాకీ తెచ్చి ఎంతో బాగు చేసి ఇంత అభివృద్ధిలోకి తెచ్చారు. ఈ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి కాదు, ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటాడో రాముడు అక్కడ ఉండాలి, రాముడు ఎక్కడ ఉంటాడో ఆంజనేయుడు అక్కడ ఉండాలి. అందుకనే ఇద్దరిని వాళ్ళు తీసుకొచ్చా. అది
ఈరోజు పెరుక భారతమ్మ అనే పిన్ని గారు ఈరోజు మాకు సీతా ఆంజనేయుడి విగ్రహం ఇస్తా అని మొక్కుకోవడం జరిగింది. మరి ఆ విగ్రహం కోసం ఈరోజు ఇల్లందుపాడుకు తీసుకొని రావడం జరిగింది. మరి ఇల్లందుపాడుకు తీసుకొస్తే మేమందరం కలిసి ఇల్లందుపాడుకి సాధువు తోట అని మాకు ఇంటి దగ్గర ఇక్కడ గుడి ఉంది. ఆ సాధువు తోటలో చిన్ననాటి నుంచి ఆ గుడికి అందరు ఇక్కడ ఇల్లందుపాడు ఉండే ఉన్న వాళ్ళందరూ కూడా పూజలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ గుడి అందరికీ అందరికి ఒక కుటుంబం లాగా ఇక్కడ ఉన్న గుడి గుడి కుటుంబం లాగా పూజలు చేసుకోవడం జరుగుతుంది. మరి అలాగే పెరుక వీరయ్య అంటే భారతమ్మ వాళ్ళ ఫాదర్ పెరుక వీరయ్య. పెరుక వీరయ్య దాదాపు నేను ఇల్లందుకు వచ్చినప్పటి నుంచి ఆయన ఓల్డేజ్ అతను. ఆ ఓల్డేజ్ అతను మనకు ఇల్లందులో ఇల్లందుపాడులో నేను పుట్టి పెరిగిన కాబట్టి నా అంటూ ఏదన్నా ఒక వస్తువు నా గురించి ఉండాలి, నా పేరు ఎప్పుడు ఉండాలి అన్నట్టు పోషమ్మ గుడి ఆయన కొంత సింహాలు కానీ కొంచెం పోషమ్మ గుడిలో ఉన్న కొన్ని కట్టించాడు.
కట్టించా.
దాని తర్వాత గాంధీ విగ్రహం కట్టించాడు. గాంధీ విగ్రహం కూడా ఈరోజు ఎక్కడంటే గాంధీ విగ్రహం ఎక్కడ పోతానంటే గాంధీ విగ్రహం అంటే పెరక వీరయ్య గారే కట్టించారు ఆ రోజు, వీళ్ళ ఫాదర్ గారు. దాని తర్వాత శ్రీరామ భజన మందిర్, శ్రీరామ భజన మందిర్ కూడా దానికి ఒక రాడ్స్ అని చాలా ఇచ్చాడు ఐటమ్స్. అక్కడ మందిరం కూడా నిర్మించడం జరిగింది ఆ రోజుల్లోనే. దాని తర్వాత ఇక్కడ శ్రీరామ భజన మందిర్కి ఉన్న తర్వాత మాకు అన్నదానం చేసుకోవడానికి ప్రతిసారి మేము టెంట్ సామాన్లు మనం తెచ్చుకోకూడదు, మనమే సామాన్లు ఇద్దామని తన పేరు మీదనే శ్రీరామ భజన మందిరం అని పేరు రాసి పెరక వీరయ్య అని నేమ్ రాసుకొని ఇక్కడ అన్నదానానికి సరిపోయే సామాన్లు మొత్తం టెంట్ హౌస్ సామాన్లు ఏది ఏదైతే ఉన్నాడో అన్నీ కొనిచ్చాడు ఆ రోజుల్లోనే. ఈ రోజు వరకు కూడా తనయే సామాన్లు వాడుతున్నాం మేము. శ్రీరామలయం చేసినప్పుడు తనయే సామాన్లు వాడుతూ ఉంటాం, ఆ మందిరంలోనే ఉంటాయి. దాని తర్వాత పెరక వీరయ్య గారి కూరు కూతురు పెరక భారతమ్మ, నేను ఇది కూడా ఒక నాకు కూడా ఒక సంకల్పం అనేది ఉండాలి. ఆ సంకల్పంతో నా ఎప్పుడు నా నా నేను ఉన్నా లేకున్నా నా పేరు మీద ఒక అంటూ ఉండాలని ఒక నేమ్ కోసం రామ ఆంజనేయ విగ్రహం చేయించడం జరిగింది. మరి ఇక్కడ గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది. ఈ గుడికి ముందు అంతకు ముందు కూడా వాళ్ళ అన్నయ్య పెరుక వెంకటేశ్వర్లు తను కూడా ఇక్కడ చాలా కాంపౌండ్ కానీ అంత అంతకుముందు మామూలు గుడే ఉండేది. మామూలు గుడి ఉన్నప్పుడు అతను కూడా మొక్కుకొని ఆయన కోరికలు నెరవేరినప్పుడు ఆయన కూడా కొంత డెవలప్ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత పెరుక సత్యనారాయణ, భారతమ్మ పిల్లలు సంధ్య, రాణి, శైలజ, రాము వీళ్ళందరూ వీళ్ళందరూ కుటుంబంతో ఈరోజు ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారతమ్మ అంటే ఇల్లందు టౌన్లో కూడా హెడ్ నర్స్గా చేసింది. హెడ్ నర్స్గా చేసి ఇల్లందు ఇల్లందు టౌన్లో ఎవరైతే బీద వాళ్ళు వస్తారో వాళ్ళందరికీ సేవ, మామూలు సేవ చేయలే ఆ రోజులల్లో, చాలా సేవ చేసుకొని అందరి పుణ్యాలు తీసుకుంది. వాళ్ళు అంతేకాకుండా ఈ రోజు కూడా ఈ విగ్రహాన్ని పెట్టి నా వంతు ఇక్కడ విగ్రహం ఉండాలి, నాది ఏ కృషి అయినా ఇక ఈ గుళ్ళో ఉండాలి, మనం అందరం డెవలప్ చేద్దాం, ఒక కుటుంబం లాగా ఉందామని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఇల్లందుపాడు వాళ్ళు అందరూ కలిసి ఈ విగ్రహానికి అందరూ అందుబాటులో ఉండి ఈ రోజు అందరూ ఎన్ని పనులున్నా వదులుకొని ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి చేయడం ఈ రోజు జరుగుతుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.